హలో గాయ్స్, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మమ్మీ మరీ చీరల బిజినెస్ అనేది స్టార్ట్ చేసిందనమాట. సో అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. సో that ఫాస్ట్గా అన్ని సేల్ అయిపోయాయి. అండ్ ఓన్లీ ఈ 10-15 సారీస్ ఏమో జస్ట్ మిగిలాయి అనమాట. సో దివాళీ కదా, సో చాలామంది కొనుక్కున్నారు. అండ్ ఆ ఫోటోలు ఆ వీడియోలు కానీ లైక్ మమ్మీ రికార్డ్ చేసింది, అవి నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇవి స్టాక్ ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వచ్చేసి నాకు లైక్ కమెంట్ పెట్టినా లేకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేసినా లైక్ అది ప్రైస్ ఎంత ఏంటి అని డీటెయిల్గా చెప్తాను. అండ్ చాలా చీరలు like different different colours, old మోడల్వి, కాస్త లైట్ వెయిట్వి చాలా వరకు అడుగుతున్నారనమాట. సో మమ్మీ మరి స్టాక్కి వెళ్తుంది. సో మీకు ఒకవేళ మరీ కావాలి అంటే రీఫిల్ చేసే ముందే మాకు ఎలాంటి టైప్ కావాలో చెప్తే అలాంటివి కానీ మేము లైక్ మీకు చూపిస్తాము. సో మీకు ఒకవేళ కావాలి అంటే హోమ్కి ఫ్రీ డెలివరీగానే ఉంటుంది. సో that ఇప్పుడు మనకు వచ్చేసి లైక్ నేను చూపించే అన్ని చీరల్లో లైక్ లెఫ్ట్ సైడ్ ఉన్నవన్నీ కాస్త పెద్దవాళ్ళు కట్టుకునేటట్టు, రైట్ సైడ్ అవి కానీ పెద్దవాళ్ళు కట్టుకునేటట్టే. ఏమంటే లైక్ ఇవి కాస్త పట్టువి, కాస్త క్లాస్గా ఇంకా చాలా లుక్ ఉన్నవన్నమాట. అండ్ కలర్స్ కానీ చాలా బాగుంది. నాకైతే ఈ కలర్ బాగా నచ్చిందనమాట. సో మమ్మీ ఏదో ఒక చీర కొనుక్కో అనింది. నేను ఎందుకు ఈ వీడియో తీశాను అంటే నేను చూస్తూ ఉన్నా ఏది బాగుంది అని చెప్పేసి ఇంకా మీకు చూయిద్దాంలే అని చెప్పేసి తీశాను. మమ్మీ నీట్గా లైక్ ముందు తీసిన వీడియో అవన్నీ నెక్స్ట్ అప్కమింగ్ వీడియో అప్లోడ్స్లో పెడతానమాట, చూడండి. ఏమంటే అవన్నీ సేల్ అయిపోయాయి, ఓన్లీ ఇవి ఒక్కటే మిగిలాయి. సో వీటిలో మీకు ఏమైనా కావాలి అంటే లైక్ నాకు మెసేజ్ చేయండి. అండ్ దాంట్లోవి కావాలంటే రీఫిల్ స్టాక్ చేస్తాం కదా, అప్పుడే తాగలము. అండ్ ఇంకొకటి లైక్ ఇవి ఇప్పుడు వచ్చిన స్టాక్ మరి నెక్స్ట్ టైం రావాలి అంటే అంత ఈజీగా అయితే రాదు. ఇక్కడ చూసారా లైక్ పికాక్స్, ఎలిఫెంట్స్ చాలా బాగుంది. చాలా వరకు లైక్ మా ఇంటి పక్కన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, బంధువులు వాళ్ళే తీసేసుకున్నారనమాట. సో ఏమంటే నేను నా ఫాలోవర్స్కి కానీ పంపిద్దాము, దివాళీ చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో వాళ్ళకి కావాలి అంటే తీసుకుంటారు కదా అని చెప్పేసి పెడుతున్నాను. అండ్ ఇవన్నీ లైక్ మనము లైక్ అదే పనిగా వెళ్ళి ఎక్కడైతే నేస్తారో ఉంటుంది, I mean అదంతా వేవ్ చేస్తారు కదా, సో అక్కడికి వెళ్ళి అన్ని క్లాత్ అన్ని చూసి మమ్మీ తెచ్చిందనమాట. సో నార్మల్గా షాప్స్వి కాకుండా ఎక్కడైతే అల్లిస్తారో సంథింగ్ ఏదో చేస్తారు కదా, సో అవన్నీ లైక్ టెస్ట్ చేసి మంచిగా ఏది ఉంటుంది అనేది చూసి తెచ్చారనమాట.